సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. హుస్నాబాద్ హన్మకొండ ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేయడంతో కిలోమీటర్ మేరకు వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు, వ్యవసాయ అధికారులు వచ్చి నచ్చజెప్పినా వినకుండా ద్విచక్ర వాహనాలు అడ్డుపెట్టి రైతులు రాస్తారోకో కొనసాగించారు. రోజుల తరబడి యూరియా కోసం సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్న యూరియా దొరకటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సమీపంలోని మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. క్యాంపు కార్యాలయం ఎదుట పోలీసులు అడ్డుకోవడంతో అక్కడే బైఠాయించి రైతులు ఆందోళన కొనసాగించారు. యూరియాకు చిట్టీలు ఇస్తేనే కదులుతామని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో అక్కడే ఉన్న కాంగ్రెస్ నాయకులకు రైతులకు మధ్య కాసేపు వాగ్వాదం జరిగి కాసేపు స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. చివరకు ఆందోళన చేస్తున్న రైతులకు వ్యవసాయ అధికారులు టోకెన్లు ఇస్తామనడంతో రైతులు ఆందోళన విరమించారు. ఈ ధర్నా కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ market committee chairman Edaboina Tirupati Reddy, B R S senior నాయకులు బుర్ర శ్రీనివాస్ గౌడ్ రైతులకు సంఘీభావం తెలిపారు.
ఈరోజు హుస్నాబాద్ మండలంలో యూరియా కోసం వేలాది మంది రైతులు స్వచ్ఛందంగా పొద్దున మూడు గంటలకు వాళ్ళు లేచొచ్చి యూరియా వస్తుందని చెప్పి అధికారులు చెప్తే మూడు గంటలకు వచ్చి ఇక్కడ లైన్ కట్టడం జరిగింది. రైతులంతా తీరా వాళ్ళు వచ్చి లైన్ కట్టిన తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి రెండు లోడ్లు కూడా అక్కరపేటకు పంపడం జరిగింది. దాని దాని వలన ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడి నారాజు చెంది వాళ్ళంతా కూడా రోడ్డు మీద గత రెండు గంటల నుంచి బైఠాయించడం జరిగింది. వాళ్ళు కూర్చుంటే కనీసం కాంగ్రెస్ నాయకులు లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓనో, ఎంఆర్ఓనో, ఏడిఏనో ఎవ్వరికి కూడా స్పందించడం లేదు, ఎవ్వరు కూడా రావడం లేదు. మరి వీళ్ళకి వచ్చి సమాధానం చెప్పి ఇప్పుడు వస్తుంది, లేకపోతే రేపు వస్తుంది, లేకపోతే ఎల్లుండి మీ ఊర్లలోకి పంపుతాం అనే సమాధానం చెప్పే నాదుడు కూడా లేడు. ఈ ప్రభుత్వంలో ఎంత చండాలమైన ప్రభుత్వం తయారైందంటే రైతులను ఇబ్బంది పెట్టడానికి తెల్లారు లేచి వాళ్ళు వ్యవసాయం దగ్గరికి పోయి నీళ్లు పెట్టుకోవాలన్నా, అక్కడ గొడ్లను చదువుకోవాలన్నా, ఆవులను చదువుకోవాలన్నా, లేదా ఇక్కడ యూరియా బస్తాలకు రావాలన్నా అని ఒక ఆలోచన లేని పరిస్థితులలో, అయోమయమైన స్థితిలలో ఇవాళ రైతులు ఉన్నారు. ఇవాళ భర్త వచ్చి ఇక్కడ లైన్ కడితే తెల్లారి పది గంటలకు వాళ్ళ ఆమె వాళ్ళు కూడా వాళ్ళ భార్య కానీ వాళ్ళ బిడ్డను వాళ్ళ కొడుకును సర్ది పట్టుకొచ్చే పరిస్థితి వాళ్ళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు తీసుకొచ్చింది. ఒక హుస్నాబాదే కాదు, స్టేట్ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉన్నది. మరి యూరియా ఎటుపోయింది? ఏ స్టే ఏ స్టేట్కి అమ్ముకున్నారు ఈ మంత్రులు? మొన్ననే మంత్రులు అమ్ముకున్నారు అని చెప్పి పేపర్లలో రావడం జరిగింది. మరి మీ మంత్రులు మీరు దోసుకోవడానికి కోసమైనా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకునేది ఉన్నదా? రైతులను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడతారు? గత ప్రభుత్వంలో వాళ్ళ ఇంటికే యూరియా బస్తాలు పోయిన రోజులు ఉన్నాయి. కరోనా టైంలో అయితే ప్రతి విలేజ్కి పంపి కరోనా ఇబ్బంది ఉన్నదని చెప్పి ప్రతి విలేజ్లో యూరియా బస్తాలు కానీ డిఏపి బస్తాలు కానీ పెస్టిసైడ్స్ కానీ పంచిన రోజులు ఉన్నాయి. మరి ఇవాళ ఎందుకు ఆ వ్యవస్థ ఎందుకు లేదు, ఎందుకు పంచలేకపోతున్నారు? ఇవాళ జేసీకి మాట్లాడితేనేమో జేసీ నేను అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడి చెప్తా అంటది. మరి కలెక్టర్ చెప్తేనేమో కలెక్టర్ ఇంక అరగంట దాకా రాదు, కలెక్టర్ వచ్చినాక చెప్తారంట. మరి ఎవరు చెప్పాలి ఈ రైతులకు సమాధానం? ఈ రైతుల పరిస్థితి ఏంది? ఈ దీనికి మరి మంత్రి ఉంటాడు, ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఒక మంత్రి ఉంటాడు. ఆ మంత్రి మరి సీఎం తర్వాత సీఎం అని చెప్పుకుంటారు మా నాయకులు. మరి ఏమైంది? నీ సీఎం తర్వాత సీఎం ఉన్న కాన్స్టిట్యూన్సీలో ఇయ్యాలా నీ క్యాంప్ ఆఫీస్ ముంగట జనం ఉంటే కూడా యూరియా దొరుకుతలేదు అంటే నువ్వు ఏం చేస్తున్నావు? బట్టి మాటలు మాట్లాడేనా, బుడ్డరకాడేశాలు వేసుడేనా, లేకపోతే ఈ రైతులను ఆదుకునేది ఉన్నదా లేదా అని చెప్పి మేము ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ఈ మేము ఈ రైతులను అందరం కూడా మీ క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేసి క్యాంప్ ఆఫీసులో మేము మీరు వచ్చేంత వరకు కూడా కూర్చొని మా డిమాండ్ నెరవేర్చుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
మరి husnabad నియోజకవర్గ పరిధిలోని నియోజక మరి husnabad పట్టణంలో రైతులు అన్నమో రామచంద్ర అని అలమటిస్తూ ఇలా యూరియా కోసం చెప్పులు పెట్టి వాళ్ళు పడిగాపులు కాసి రోడ్ల మీద వెయిట్ చేస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేస్తున్నది? ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు మరి స్పందించాలి, ఈ రైతులను ఆదుకోవాలి. కనీసం కాంగ్రెస్ నాయకులారా, మీరు ఒక పక్క మేము బీఆర్ఎస్ పార్టీగా మేము రైతుల కోసం పోరాటం చేస్తే బీఆర్ఎస్ పార్టీ కావాలనే చెప్పులు పెడుతుంది, మీరే ఉంటున్నారని మా మీద ఆరోపణలు చేస్తున్నారు. నేను అంటున్న ఈ నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులారా, ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడండి. మరి రైతులు రోడ్ల మీద వాళ్ళు యూరియా కోసం వాళ్ళు బాధపడుతున్నటువంటి పరిస్థితిని ఒకసారి గమనించాలి. అంతేకాని ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేసుడు మానుకొని ఈ రైతులకు యూరియా ఎట్టియాలో మరి మీ మంత్రి గారికి దృష్టికి తీసుకుపోయి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి తక్షణమే మీరు రైతులకు యూరియా సరఫరా చేయకుంటే ఈ రైతులు ఈ రాష్ట్రంలోని రైతాంగం అంతా ఏకమై ఈ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీస్తారు. ఎమ్మెల్యేలు కానీ మంత్రులను కానీ నిలదీస్తారు, ఖచ్చితంగా గెరావు చేస్తారు. రైతుల పక్షాన, బీఆర్ఎస్ పక్షాన మేము వాళ్లకు సపోర్టుగా ఉంటాం, ఉద్యమాలు చేస్తాం. మీరు యూరియా అందించే వరకు మా పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మా పై అధికారుల దృష్టికి ధర్నాని వాళ్ళ దృష్టికి చే- తీసుకెళ్లాను. husnabadకి ఆల్రెడీ సరిపడే యూరియా వచ్చిందని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకొక నాలుగు రోజులు కంపల్సరీ పంపించాలని వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ, రేపైతే ఒక లోడ్ వస్తుందని చెప్పారండి. రైతులేమో ఒక లోడ్ సరిపోదు, ఇంకా మూడు నాలుగు లోడ్లు ఒకటేసారి కావాలని డిమాండ్ చేస్తున్నారు. నేను నా పై అధికారులు చెప్పినట్టు నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఏంటిదంటే కంపల్సరీ husnabadకి ఇంకా నాలుగు లోడ్లు అయినా కంపల్సరీ పంపించాలని చెప్పడం జరిగింది.
నాలుగు రోజులు ఒకసారి వస్తేనే సరిపోతుంది.
సాయంత్రం వరకు ఒక లోడ్ వస్తుంది, రేపు పొద్దున్న ఇస్తాం.
ఒక్క లోడ్ వస్తా మేడం, ఒక్క లోడ్ వస్తే మళ్ళీ తీసుకున్న మీరే మళ్ళీ మా దొంగతనం వచ్చి
దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ తీసుకున్నామంటే వాళ్ళు ఏమంటారు, షాప్ వాళ్ళు తప్పు కొట్టిర్రు అట్లా అని చెప్తున్నారు.
వాళ్ళతో కాదు, లైన్ అంటే మేము లేవా?
ఇస్తున్నామంటే వెళ్ళిపోయింది.
లైన్లో మేము లేవా? మీరు పేపర్ పట్టుకుండా.